మేడ్చల్ మార్కెట్లో జరిగిన ప్రమాద ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని ఏసీపీ జయశంకర్ రెడ్డి వెల్లడించారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా ఇద్దరు గాయపడ్డారని, చనిపోయిన వ్యక్తి వివరాలపై ఆరా తీస్తున్నామన్నారు. యాభై ఏళ్ల పురాతన బిల్డింగ్లో ప్రమాదం జరిగిందని క్లూస్ టీం ద్వారా దర్యాప్తు చేస్తున్నామన్నారు.
మధ్యలో ఒక యాభై సంవత్సరాల బిల్డింగ్ కూలిపోవడం జరిగింది. ఆ ఆ జరిగిన ప్రమాదంలో రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక వ్యక్తికి గాయాలైనాయి. ఒక వ్యక్తి అప్పటికప్పటికే స్పాట్ డెడ్ జరిగినాడు. ఆ రూమ్ లో ఉన్నటువంటి ఒక మహిళ కూడా కాలిన గాయాలు జరిగినది. ఇది పాత బిల్డింగ్ అవడం జరిగిందా లేకపోతే ఏమైనా లోపల ఏమైనా సిలిండర్ పేలిందని చెప్పేసి అని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. డిఆర్ఎఫ్ టీము, మా పోలీస్ వాళ్ళు, ప్రజలందరి సహకారంతో ఉన్నటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా సెగ్రిగేట్ చేస్తున్నాము. అనంతరం ఏ విధంగా ప్రమాదం జరిగిందని చెప్పేసి అని తెలుసుకొని ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేస్తాం.
మొత్తం ఎంతమందికి గాయాలైనాయి సార్?
ఇద్దరికి గాయాలైన ఒక మనిషి చనిపోయినాడు.
సార్, క్లూస్ టీమ్ ఏమైనా ఆధారాలు సేకరించిందా?
యా, క్లూస్ టీమ్ కూడా వస్తుంది. క్లూస్ టీమ్ ఆధారాలు ఆధారాలు సేకరించింది.
సెల్ ఫోన్ తీ బాబు, సెల్
డిఆర్ఎఫ్ టీం వచ్చింది. ఏ విధంగా జరిగిందని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం.
చనిపోయిన వ్యక్తి
పేరు సార్, చనిపోయిన వ్యక్తి ఎక్కడ సార్? ఎవరు బాబు?
చనిపోయిన వ్యక్తి ఇంకా గుర్తించాల్సి ఉంది, ఎవరైనా తెలియట్లేదు.
సెల్ ఫోన్ బాబు ఎవరు?
అందరు కూడా వాట్సాప్ ద్వారా, మీడియా వాళ్ళ ద్వారా అందరు కూడా ఫోటోలు పంపడం జరిగినది.
మీరేనా? కొద్దిగా మీడియా ఫీల్డ్కి వస్తుంది, కొద్దిగా వెనక్కి.
లోపల ఇంకా కింద ఎవరైనా ఉన్నారా?
ప్రస్తుతానికైతే లోపల మాకున్న సమాచారం బట్టి లోపల ఎవరు లేరు. అక్కడ టీవీ షాప్ లోపల సెల్ ఫోన్ షాప్ ఒకటి ఉన్నది, ప్లస్ ఒక చిన్న ఇల్లు ఉంది.
ఫేమ్లోకి వస్తుంది.
ప్రస్తుతానికి అయితే ఎవరు కూడా మనసు లేదు. ఇప్పుడిప్పుడే దాన్ని మొత్తం తీస్తున్నాం. తీసిన తర్వాత కానీ ఇంకెవరున్నది మనకు తెలిసిపోతుంది.
సార్, నష్టం అంచనా ఏమైనా ఉందా?
ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే అందులో సెల్ ఫోన్ షాప్ ఉంది కాబట్టి దాంట్లో మనీ ఉందా లేకపోతే ఇంకా సెల్ ఫోన్ ఉందని చెప్పేసి వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతున్నారు. ఇంకా కొద్దిసేపు ఉంటే కానీ పూర్తి వివరాలు వస్తుంటాయి.